హలో హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఉదయకాల సమయంలో ప్రతి ఒక్కరికి గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. ఈరోజు ఉదయం అయితే ఇంకా సెమీ క్రిస్మస్ అయితే ఇంకా జరుపుకుంటున్నాం మా ఇంటి దగ్గర. ఇక్కడ చర్చ్కి వెళ్ళే ప్రతి ఒక్కరు, ప్రతి ఒక్కరి కుటుంబాలు ఇంకా మేమందరం కలిసి సెమీ క్రిస్మస్ అయితే ఇంకా జరుపుకుంటున్నాం. ఇంకా ఇప్పుడు ఇంకా పాస్టర్ గారు అయితే వచ్చారు, ప్రేయర్ చేసినారు. ఇంకా మధ్యాహ్నం అయితే ఇంకా భోజనాలు ఉంటాయి ఫ్రెండ్స్. ఈ వీడియో కంటిన్యూగా చూడండి ఫ్రెండ్స్. కొత్తగా చూస్తున్న ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. వీడియో కంటిన్యూగా చూడండి, ఇంకా ప్రతిదీ మీకు తెలుస్తుంది ఫ్రెండ్స్. ఓకే బాయ్, ఉంటాం ఫ్రెండ్స్.
ప్రార్థన చేసుకుందామా? మేము ఆచరించడానికి ఇచ్చిన
నేను ఈరోజు అయితే ఇంకా మా చర్చ్ పాస్టర్ గారిది అయితే ఇంకా పుట్టినరోజు కూడా ఉంది ఫ్రెండ్స్. ఈరోజే
చేసుకుందామా? మేము ఆచరించడానికి ఇచ్చిన కృపను బట్టి వందనాలు నైనా. ఈ కేక్ను కట్ చేసి ఒకరికొకరు ప్రభా మేము స్వీట్ని పంచుతూ ఆ సంతోషమును ప్రభా ఒకరికొకరు మేము తెలియపరుస్తున్నప్పుడు ఈ క్రిస్మస్ ఆనంద ఒకరికొకరు ప్రభా మేము స్వీట్ని పంచుతూ ఆ సంతోషమును ప్రభా ఒకరికొకరు మేము తెలియపరుస్తున్నప్పుడు ఈ క్రిస్మస్ ఆనంద క్రిస్మస్ గాను సంతోష క్రిస్మస్ గాను మీరు మార్చండి. మీరు అలాగ చేసినందుకే మీకు వందనాలు చెల్లిస్తూ యేసయ్య నామములో వేడుకుంటున్నాం తండ్రి.
ఆమేన్.
మీ కృప చూపించి ప్రభా గడిచిన సంవత్సరం అంతా కాచి కాపాడినందుకు మీకు కృతజ్ఞత స్తుతులు స్తోత్రములు నాయన. అయ్యా జరగబోయే సంవత్సరం నూతన సంవత్సరం అడుగు పెట్టడానికి నాయన ఆత్మీయ తల్లి గారికి తండ్రి ఇచ్చిన అవకాశాన్ని బట్టి మీకే స్తోత్రములు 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 నాయనా. ఈ సంవత్సరం ఎంత సేవ జరిగించాలని నాయన నీ చిత్తంలో దాగి ఉన్నదో ప్రభా దైవ సేవకుల పట్ల తండ్రి అది సంపూర్ణ నెరవేర్చమని యేసు క్రీస్తు నామములో ప్రార్థించుతున్నాము దేవా. అయ్యా అమ్మగారికి నాయన సందర్భాల బట్టి తగిన జ్ఞానము తగిన ఆలోచన యేసు క్రీస్తులో మీరు అనుగ్రహించమని పరిశుద్ధాత్మ సహాయం అందించమని నాయన బలముగా దైవ సేవకు నిలబెట్టుకుంటున్నైనా ఎక్కడ ప్రసంగానికి నిలబడిన తండ్రి నాయన ఆత్మతో శక్తితో బలముతో అభిషేకం నింపినైనా బలముగా వాడుకొని ఉపయోగించుకోమని యేసు సంఘం కూడి మేము చేతులెత్తి ప్రార్థిస్తున్నాం దేవా. ఏలియా ప్రార్థించిన తండ్రి చేతులెత్తినైనా అద్భుతాలు జరిగించిన దేవా. అయ్యా సంఘం కూడి మేము చేతులెత్తి అమ్మగారి కొరకు ప్రార్థిస్తున్నాం దేవా. మీరే కార్యాలు జరిగించిన తండ్రి మీకే స్తుతి.
స్తోత్రములు నాయనా. అయ్యా, మీ కృప చూపించు తండ్రి, తండ్రి నాయన. మీ చిత్తం ఏముందో దైవ సేవకుల పట్ల తండ్రి సంపూర్ణ నెరవేర్చమని యేసు క్రీస్తు నామములో ప్రార్థిస్తున్న తండ్రి, మీ కార్యములు జరిగించి అడుగుతున్నాం దేవా, మీకే స్తోత్రము తండ్రి. సంఘములో ఎలా మాట్లాడాల ప్రభా, ఇంకా మంచి మంచి జ్ఞానం దయచేయి ప్రభా. సేవ విషయంలో ఎక్కడెక్కడ నాయనా అయ్యా ప్రార్థనలకు వెళ్ళాలో, ఎక్కడెక్కడ ప్రసంగానికి వెళ్ళాలో ఇంకా మంచి జ్ఞానం ఇచ్చి తండ్రి నాయన. నీ చిత్తము నాయన అయ్యా ప్రభా, రెండవ రాకడ సువార్త కొరకునైనా ఎంతగా వాడుకొని మీ చిత్తం ఉందో సంపూర్ణ నెరవేర్చి మీ నామానికి మహిమ ఘనత కీర్తి ప్రభావం తెలుస్తూ నజరేయుడైన యేసు క్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాను పరమ తండ్రి.
ఆమేన్.
Happy happy Christmas, merry merry Christmas, Santosh Santosh Christmas, Santosh Santosh Christmas, ఆనంద ఆనంద క్రిస్మస్. క్రీస్తు మహారాజుకే, క్రీస్తు మహారాజుకే కలుగును గాక, కీర్తి కలుగును గాక.
జై జై.
మనం అందరితో సంతోషం పంచుకొని అందరికి ఇచ్చిన వారమై ఉంటున్నాం. ఫస్ట్ పీస్ యాక్చువల్లీ ఈ సంవత్సరము కేరళ కి మాతో పాటు ఉన్న రంగనాయక
ఓ వాసు బాబా ఇట్రా.
రంగనాయక తోడుండి నాలుగు రోజులు కూడా మేము చాలా బయలుదేరి ఎంతో దూరం పోయినప్పటికీ కరీం సాబ్ లాంటి పిలిచినప్పుడు చాలా దూరం వచ్చి మా కొరకే ఒక్కొక్క పని కూడా చేసింది కదా.
స్వామి అస్సలు అన్నీ
అందుకని హ్యాపీ క్రిస్మస్. కూర్చోండి కూర్చోండి కూర్చోండి. ఓకే, ఇది మీకు క్రిస్మస్ కానుక. ఇప్పుడు నా బర్త్డే కాబట్టి ఓకే,
కూర్చోరా కూర్చోరా.
చాలా వందనాలు అయ్యా. ఇది క్రిస్మస్ ది మీరు తీసుకోండి. ఇప్పుడు నా బర్త్డే కేక్ నేను కట్ చేస్తుండా, చిన్నపిల్లలందరూ వచ్చేయండి. బర్త్డే కేక్ నేను కట్ చేస్తుండా, చిన్నపిల్లలందరూ వచ్చేయండి.
నిలబడుకోవడం. అమ్మా ఇటు చూడుట.
ఇంకంతే ఫ్రెండ్స్, ఎండింగ్ అయితే ఇంకొచ్చేసాం వీడియోలో. ఇంకా ఫస్ట్ నుంచి ఇంకా చూస్తున్న ప్రతి ఒక్కరు మన ఛానల్ అయితే ఇంకా సబ్స్క్రైబ్ చేయండి, ఇంకా లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ ఎప్పుడు ఉండాలని ఇంకా మనస్ఫూర్తిగా అయితే అనుకుంటున్నాను. ప్రతి ఒక్కరికి thank you so much friends. ఇక్కడైతే ప్రతిదీ మీరు చూశారు కదా, ప్రతి ఒక్కరు వచ్చారు, ఇంకా చాలా సంతోషంగా అయితే ఇక్కడి నుంచి వెళ్ళారు ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరికి thank you so much ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి. ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్ అయితే కొత్తగా చూస్తున్న ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్.
అయ్యా అందరు నిలబడండి.